아이고, 아이고, 아유, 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 아유 అందరూ ఆ రకంగా సమాజంలో మనం ఆలోచన చేయాల్సింది ఇది ఇటువంటి జరగకుండా ఉండాలి మరి అయినప్పటికీ కూడా జరిగిపోయిన తర్వాత దాన్ని మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వ బాధ్యత కాబట్టి ఆ బాధ్యతను దృష్టిలో పెట్టుకునే కార్యక్రమం చేయడం ఇది పార్టీ ఆవిర్భవ దినోత్సవం కలిసి రావడం అదృష్టంగా భావిస్తూ దురదృష్టవంతుడికి శిరు సాకారాన్ని అందించేటటువంటి అవకాశం నా చేతుల మీదుగా రావడం అన్నది ఆ భగవద్గీచ్ఛగా భావిస్తూ మరి నేను సెలవు తీసుకున్నాను రోజుగా దీన్ని గుర్తుంచుకోవాలి ఎందుకంటే సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చి ఒక రాజకీయ పార్టీని ఇదే రోజున నందమూరి తారక రామారావు గారి పార్టీని ఆవిర్భ్రావింపజేశారు అదే తెలుగుదేశం పార్టీ ఆ పార్టీతో సామాన్యుడు చేరువకి ప్రభుత్వ సహకారాలు అన్న అందడం జరిగాయి ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే సామాజిక విప్లవం అన్నది ఎక్కడి నుంచో కొట్టదు ఎన్టీఆర్ ఆలోచన ఎంత చిరు ఆలోచనలు అంటే ఆ రోజు కొట్ట నేడా ఈ మూడే ప్రామాణికంగా పెట్టిని పెట్టి పార్టీని ప్రారంభించి అధికారంలోకి వచ్చి ఆనాటి ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా కూడు గుడ్డ లేడా అనే దాన్ని లేనటువంటి ప్రతి ఒక్కరికి అందించినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాయుడు ఎన్టీ రామారావు ఆ సందర్భంగా మరి నా చేతుల మీదుగా ఇక్కడికి ఇక్కడ యూతుల్లో తల్లిదండ్రులు బాధ చూడాలనుకుంటే వీళ్ళ యొక్క ఈ డిజర్బుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో తెలీదు కానీ బాధను అనుభవించేది మాత్రం ప్రతి తల్లి తండ్రి అటువంటి వాళ్ళకి ఎంతో కొంత ఎలుసుబాటు కల్పించాలి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ పరికరాలు ఇవ్వడం వినిపించేటటువంటి వాళ్ళకి ఇయర్మెషన్స్ అలాగే అసలు నడవలేరు ఎత్తుకుని మోసుకెళ్తేనే కానీ ఇద్దరు మనుషులు ఉంటేనే కానీ వాళ్ళని ఒక దిక్కు నుంచి ఒక దిక్కుని తీసుకెళ్ళడానికి వీలు లేనిటువంటి పరిస్థితుల్లో నానా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి వీల్ చైర్స్ కనీసం ఆ చైర్లో కూర్చోబెట్టి ఎదురకుండా చూస్తున్నాం ఆ పెళ్లి పడేటటువంటి బాధ పాపం వాటి ఏం తెలియదు అయినా సరే తల్లి నేర్పించినటువంటి నేర్పరితనం వల్ల నాకు సెకండ్ ఇచ్చి సెకండ్ అంటే సెకండ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏమీ తెలియనటువంటి వాడిని చెప్తే వినే పరిస్థితికి ఆ తల్లి నేర్పరితనమే తీసుకొచ్చింది మరి ఇది చాలా దురదృష్టకరం ఇటువంటి పరిస్థితి ఎవరికీ కూడా ఉండకూడదు అయితే ఇక్కడ ఈ జరగడానికి కూడా కారణం ఎక్కువగా మేనర్ కాదు